హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. టైల్స్ వచ్చేసి ముందు రోజు నైట్ అయితే వేశారండి పొయ్యిగట్టుకి. ఇంకా తెల్లారైతే వాటరింగ్ చేశారు. ఇక్కడ కోడైతే చూడండి బూడిదలో ఓ డొలుతా ఉందన్నమాట. బూడిద లేపేసి దాని ఒంటి మీద పోసుకుంటా ఉంది. అదేం ఆనందమో తెలియదు. ఇక్కడైతే విలేజ్ కదండి, చాలా కోళ్ళు అయితే ఉంటాయి. ఇంకా పక్కన వాళ్ళు ఇంకా అంతగా మా అత్తగారు వాళ్ళు కూడా పెంచుతూ ఉంటారండి కోళ్ళు. ఇంకా ఇక్కడ కోళ్ళు అయితే ఎక్కువగానే దొరుకుతాయి పల్లెటూరు సైడ్ అయితే, విలేజ్ కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి శివాలయం అండి. శివాలయం నా వీడియోస్లో అయితే చూసే ఉంటారు. మా ఊరు శివాలయం అంటే మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట శివాలయం. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి మాలలు అయితే వేసుకున్నారు కదా, ఆ స్వాములు అయితే శివాలయంలోనే ఉంటారు. పీఠం అయితే శివాలయంలో పెట్టుకుంటారు. ఇక్కడ వచ్చేసి వంట చేస్తారండి. ఆ డేరా వేసి ఉంది కదా, అక్కడైతే వంట చేస్తారు. ఇంకా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు ఇంకా భవానీలు ఇక్కడే ఉంటారండి. ఇక్కడ పీఠం అయితే పెట్టారు మండపం మీద అయితే. ఇక మార్నింగ్ అయితే టిఫిన్ చేశాక ఇక్కడ పొయ్యిగట్టు దగ్గర నూనె అది అయిపోయి బాగా బెరడల్లా కట్టేసిందండి. ఈ వీడియో అనేది ముందు వీడియోకి కంటిన్యూషన్ అండి. దీని ముందు వీడియో కూడా ఉంటుంది. ఈ వీడియోకి ముందు వీడియో, దాని కంటిన్యూషన్గా ఈ వీడియో అయితే అప్లోడ్ చేయటం అవుతుంది. ఇక మార్నింగ్ పొయ్యిగట్టు దగ్గర అయితే నూనె అదంతా పడి ఉంది కాబట్టి దాన్ని అంతా ఇంకా గీకుతూ ఉన్నారనమాట, క్లీన్ చేస్తున్నారు. ఇంకా ఫ్లోర్ అంతా సిమెంటు సున్నంతోనే ఉందండి. ఇంకా పెయింట్ వేస్తున్నారు కదా, ఇంకా పెయింట్ అంతా అయిన తర్వాత క్లీన్ చేద్దామని చెప్పేసి ఆపేసాము. ఇక్కడ వచ్చేసేసి ప్రైమర్ అండి. ప్రైమరు రెండు కోటింగ్లు అయితే వేయాలంట. ఇంకా అందుకని చెప్పేసి టూ టైమ్స్ అయితే ప్రైమర్ అయితే వేస్తున్నారు. వేసిన తర్వాత కలర్ అయితే వేస్తారు. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఇక్కడ చూడండి, సీతాకోక చిలుకలు కూడా ఎక్కువే అండి మా ఊర్లో అయితే. అసలు ఊరికూరికే దొరుకుతూ ఉంటాయి, పట్టుకోవటానికి కూడా చాలా ఈజీగా దొరుకుతాయి సీతాకోక చిలుకలు అయితే. ఇక్కడైతే ఎగురుతా అట్లా తిరుగుతూ ఉంది. ఇంకా వీడియో అయితే తీయాలనిపించి కొంచెంగా అయితే వీడియో అయితే తీసాను. ఇట్లా ప్రైమర్ అయితే వేసేసారండి. చూడండి, ప్రైమర్ వేసాక మనకి మంచి వైట్ కలర్ అయితే కనబడుతుంది కదా, దీని మీద మళ్ళీ కలర్ అయితే వేయాలంట. మనం ఏ కలర్ తీసుకుంటామో వేయటానికి అది కలర్ వేయాలంట. ఇక వంటగదికి కూడా వేసేస్తున్నారండి. బెడ్రూమ్కి అయితే అయిపోయింది. ఇక వంటగది ఉంది. వంటగదికి కూడా టూ టైమ్స్ అయితే ప్రైమర్ అయితే వేసేసారు. ఈ ప్రైమర్ వేయటం వల్ల మనకి పెయింట్ అనేది తక్కువ పట్టిద్ది, లేకపోతే ప్రైమర్ అయిపోతే కొంచెం పెయింట్ అనేది ఎక్కువగా పట్టిద్దంట. ఇంకా మొక్క అయితే పెట్టలేదు కానీ ఇంకా ప్రైమర్ రెండు సార్లు వేశారు కాబట్టి పెయింట్ తక్కువ పట్టిద్దండి. అంటే మనం వేసుకునే కలర్ పెయింట్ ఉంటుంది కదా, ఇంకా అదైతే తక్కువ పట్టిద్ది. కోళ్ళు అయితే ఈవినింగ్కి ఇక గుమ్మం దగ్గరికి వస్తాయండి. రోజు సాయంత్రం పూట అలా గుమ్మం దగ్గరికి వస్తాయి. ఏమన్నా ధాన్యం వేస్తే తినేసి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర పెంచే కోళ్ళు అయితే వేప చెట్టు ఉంటుందండి, వేప చెట్టు మీద ఎక్కుతాయి అనమాట.
ఇక రోజు ఈవినింగ్ అయితే చెట్లు ఎక్కేసేస్తాయండి. ఇక రోజు నైట్ పూట చెట్ల మీద పడుకుంటాయి. ఇక్కడ వచ్చేసి కలర్ పెయింట్ అయితే కలుపుతున్నారండి. కొంచెం వాటర్ వేసి ఇట్లా డ్రిల్లింగ్ మిషన్తో కలుపుతూ ఉన్నారు. మనం ఎంత కలిపినా చేతితో కలవదని చెప్పేసి ఆ మిషన్తో అయితే కలుపుతున్నారు. రోలర్ అయితే మనం పై ప్రైమర్ అయితే వేశారు కదా, ఇంకా కడిగేసి మళ్ళీ ఒకసారి వాటర్ గుంజేసేసేసి మళ్ళీ కలర్ పెయింట్లో పెట్టేసి వేస్తున్నారు అనమాట. ఈ కలర్ అయితే బెడ్రూమ్కి అయితే వేస్తున్నామండి. ఈ లైట్ కలరు పీచ్ కలర్ అంటారు కదా, పీచ్ కలరు, ఇది అయితే బెడ్రూమ్కి అయితే వేస్తున్నారు. బెడ్రూమ్స్కి ఎప్పుడైనా లైట్ కలర్సే బాగుంటాయండి, డార్క్ కలర్స్ అయితే అసలు బాగోవు బెడ్రూమ్స్కి. మనకి పీస్ఫుల్గా ఉండాలంటే లైట్ కలర్సే ప్రిఫర్ చేయాలి బెడ్రూమ్స్కి. ఇక పోతే మా అత్తగారు వాళ్ళు పెంచుకునే మొక్కలండి. కాకరకాయ పాదన్నా కదా, ఈ కాకరకాయ పాదు అయితే బాగా పాకిందండి. కాయలు అయితే బాగానే కాస్తుంది కాకర పాదుకైతే. కొన్ని కూరగాయలు అయితే కాపిస్తారనమాట. కాకరకాయ, ఇంకా బెండలు వేస్తారు, బెండకాయలు, ఇంకా ఇంకా పచ్చిమిరపకాయలు చూసారు కదా చెట్టు అయితే, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా కాస్తాయి. ఇదిగోండి పచ్చిమిరపకాయ చెట్టు అయితే చెట్టు నిండా కాయలే అండి. అసలు ఎన్ని కాయలు అంటే పావు కేజీ పైన తెగినాయి మొన్న కోస్తే. ఇక్కడ వచ్చేసి నీళ్ళు అయితే పెట్టారు పొయ్యి మీద. ఇంకా ఎక్కువగా పుల్లల పొయ్యి మీద నీళ్ళు కాస్తారండి, గ్రేజర్ ఉంది కానీ వేయరు. ఇంకా పుల్లల పొయ్యి మీద అయితే రెండు పుల్లలు పెట్టంగానే నీళ్ళు అయితే కాగిపోతాయి. ఇంకా పచ్చిమిర్చి అయితే చూసారు కదా, ఒక పావు కేజీ వరకు అయితే కోసాయండి. చిన్న చెట్టే కానీ కాయలు మట్టుకు బాగానే కాసినాయి పచ్చిమిరపకాయలు. ఇక పండుకి ఈవినింగ్ అండి, ఈవినింగ్ టైం ఇంకా పండు స్నానానికి అయితే నీళ్ళు అయితే తోడుతున్నాను. బాగా మసిలిపోయినాయండి. సాయంత్రం సందకాడ పెట్టేశారు మా అత్తగారు అయితే. ఇంకా రైస్ అయితే వండేసేసి ఇంకా అదే పొయ్యి మీద నీళ్ళ కాగైతే వేశారు. ఇక నీళ్ళు అయితే కాగినాయి. ఇక ఇక మా అత్తగారు అయితే పక్క నుంచి నీళ్ళు తోడుకున్నాక ఇంకా సన్నీళ్ళు అయితే పోయమంటున్నారనమాట. నీళ్ళు మళ్ళీ కాగుతాయి కదా వేరే వాళ్ళకి అని చెప్పేసి కేకేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్కి అయితే సెకండ్ కోటింగ్ అండి. ఇక కలర్ వేస్తున్నాం కదా, మనం ఏ కలర్ వేయాలనుకున్నాం ఆ కలరు ఒక్కసారి అయితే వేసాము. ఇది వచ్చేసి రెండోసారి. ఇంకా బెడ్రూమ్ కలర్ కూడా వేసేసిన తర్వాత ఇంకా ఇది వచ్చేసి వంటగది. డార్క్ బ్లూ తెచ్చారండి, అంటే రాయల్ బ్లూ లాంటిది తెచ్చారు. నాకైతే అది నచ్చలేదనమాట. ట్రై చేశారు కానీ కొంచెం వేసి నాకైతే నచ్చలేదు, అదైతే వద్దని చెప్పేసి ఈ కలర్ అయితే ప్రిఫర్ చేసాము. శనగపిండి కలర్కి బ్లూ కలర్ అయితే కలిపామండి, రాయల్ బ్లూ కొంచెం అయితే కలిపాము. ఈ కలర్ అయితే వచ్చింది. వీడియోకి అయితే ఎట్లా ఉందో తెలియదు కానీ బయట అయితే చాలా బాగుంది కలరు, రేర్గా దొరికే కలర్ అనమాట. ఇంకా కింద అయితే ఎట్లా ఉందండి. ఇక ఫ్లోర్ అయితే శుభ్రంగా తుడుచుకొచ్చుకోవాలి, కడగాలి. ఇంకా painting వేస్తే తప్పదు కదా, ఫ్లోర్ అంతా పాడైపోతుంది, ఇంకా మనం శుభ్రం చేసుకోవాల్సిందేను. ఈ బెడ్రూము కిచెను కలిపేసేసి painting లేటాకి మాకు ఫోర్ డేస్ పట్టిందండి. పెయింట్ పాత పెయింట్ బ్రష్ కొట్టేసి కొత్త పెయింట్లు వేయడానికి మాకు ఫోర్ డేస్ అయితే పట్టింది. ఇక వచ్చే రోజు అయితే ఇలా అయితే ఉందండి. మన కబోర్డ్లకి ఆల్టర్నేట్గా అట్లా వేసామన్నమాట బార్డరు. ఇదేనండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఫ్లోర్ అంతా పాడైపోయింది, క్లీన్ చేసుకోవాలి. బాయ్ అండి.